రోడ్డు ప్రమాదాలు అనేవి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ క్రమంలోనే రోడ్డు ప్రమాదం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఒక కుటుంబం అంతా ఒక చిందరవందరగా అవ్వడం అనేది చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా కూడా చాలా వరకు ఎన్నో రోడ్డు ప్రమాదాలు అయ్యాయి. బట్ ఇది ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటు తండ్రి మరియు కూతురు. అయితే ఈ సిచ్యువేషన్ అయితే ఎవరికి రాకూడని సిచ్యువేషన్ అనేది చెప్పాలి. ఎందుకంటే ఈ రోడ్డు క్రాస్ చేస్తుండగా that Vijayawada to Hyderabad వచ్చే హైవే ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఒక భారీ రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుందనే చెప్పాలి. ఎవరైతే MBBS ఫైనల్ ఇయర్ అంటే MBBS ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థి ఐశ్వర్య అనే విద్యార్థిని ఆ రోడ్డు క్రాస్ చేయకుండా భారీ రోడ్డు ప్రమాదానికి అయితే గురికావడం అయితే జరిగింది. ఒక కార్ ఏదైతే ఉందో ఒక బెంజ్ కార్ వచ్చి తండ్రి కూతురు రోడ్డు క్రాస్ చేస్తుండగా వాళ్ళిద్దరిని ఢీ కొట్టుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆ క్రమంలోనే అక్కడికక్కడ స్పాట్ డెడ్ అయింది విద్యార్థిని ఐశ్వర్య. MBBS చదువుతున్న ఆ విద్యార్థి అసలు రోడ్డు క్రాస్ చేయకుండా అంతలా అసలు కాలేజీకి వెళ్తున్న క్రమంలో వాళ్ళ తండ్రితో సహా కలిసి వెళ్తున్న క్రమంలో ఇలాంటి ఒక ప్రమాదం చోటు చేసుకోవడం అంటే చాలా వరకు బాధ అనే చెప్పాలి. ఆ కుటుంబం అంతా ఈ విషాదంతో పూర్తిగా తీవ్ర బాధలోకి గురి అయ్యారని కూడా మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అక్కడికక్కడ స్పాట్ డెడ్ అవ్వడంతో కూతురు ఆ విద్యార్థిని ఎవరైతే ఉందో ఆ ఐశ్వర్య అనే అమ్మాయి, సో ఆ అమ్మాయిని అయితే వెంటనే గాంధీ హాస్పిటల్కి అయితే తరలించారు పోస్ట్ మార్టం కోసం. సో ప్రస్తుతం అయితే ఆ తండ్రి పరిస్థితి కూడా చాలా వరకు క్రిటికల్ కండిషన్ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా మెరుగైన వైద్యం ఇవ్వడానికి వేరే ప్రైవేట్ హాస్పిటల్లో యశోద లాంటి హాస్పిటల్కి అయితే తరలించడం అయితే జరిగింది. సో ఇలాంటి రోడ్డు ప్రమాదాలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. సో ఖచ్చితంగా ప్రజలు కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతూనే ఉండాలి. ఎందుకంటే ఒక రోడ్డు ప్రమాదం అనేది ఒక కుటుంబానికి తీరని లోటు. ఒక కుటుంబంలో ఒక్క వ్యక్తి కోల్పోయినా కూడా కుటుంబం చాలా వరకు ఎంత అంటే అది మాటలో చెప్పలేము. ఎందుకంటే ఈ ఏజ్ లో అసలు ఆ తండ్రి అంత కేర్ఫుల్ గా రోడ్డు దాటిస్తున్న క్రమంలో అట్లా కార్ ఢీ కొట్టుకొని అక్కడికక్కడే చనిపోవడం అనేది చాలా వరకు పెద్ద ఎత్తున బాధ అనే చెప్పొచ్చు. మీరు వింటున్న వాళ్ళు కూడా చాలా వరకు మనకే చాలా బాధ అనిపిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఒక ఫైనల్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఎవరైతే MBBS చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయిని ఈ ఏజ్ లో పెళ్లి చేసి అత్తగారింటికి పంపించాల్సిన వయసులో ఇలాంటి ఒక సంఘటన జరిగి ఆ సంఘటన వల్ల పాడకట్టి మరి ఇలాంటి పంపించడం అనేది చాలా వరకు ఆ కుటుంబంలో ఒక తీరని లోటు ఆ అమ్మాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా గుండెల మీద పెంచుకుంటూ ఆడించుకుంటూ ఆ తండ్రి రోడ్డు దాటిస్తున్న క్రమంలో ఇలాంటి ఒక భారీ యాక్సిడెంట్, అది కూడా తండ్రి కళ్ళ ముందే కన్న కూతురు చనిపోవడం అనేది, ఎక్కడికక్కడ స్పాట్ డెడ్ అవ్వడం అనేది చాలా వరకు తీరని బాధ అనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఆ తండ్రి పరిస్థితి క్రిటికల్ గా ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పుడైతే మెరుగైన వైద్యం కోసం హాస్పిటల్కి అయితే తరలించారు. బట్ పోస్ట్ మార్టం కోసం ఆమెనైతే గాంధీ హాస్పిటల్కి తరలించడం అనేది జరిగింది. Praveen Shwetangdhar, Hit TV, Yousufguda.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.